పార్టీ ఆవిర్భావం నుండి ఇప్పటి వరకు ఆ డివిజన్లో సత్తా చాటలేక చతికిల పడుతున్న tdp రానున్న కార్పొరేషన్ ఎన్నికల్లోనైనా ఆ పార్టీ అక్కడ గెలవడం సాధ్యమేనా? ఇక్కడ ఓటర్లు పార్టీలకు అతీతంగా పోటీలో ఉండే అభ్యర్థిని చూసి ఓట్లు వేస్తున్నారా, లేదా నచ్చిన వ్యక్తి ఏ గుర్తుపై నిలబడినా అక్కడ ప్రజలు విజయం కట్టబెడతారా? తెలుగుదేశం పార్టీ 4 దశాబ్దాల నుంచి ఇప్పటి వరకు ఒక్కసారి కూడా ఇక్కడ విజయం సాధించలేకపోవడానికి గల కారణాలేంటి? ఇంతకీ ఆ డివిజన్లో ఏంటి ప్రత్యేకత? అసలు అక్కడ ఏం జరుగుతోంది తెలుసుకోవాలనుకుంటున్నారా? Let's watch the Time9 cover story.
Nellore నగరంలోని నగరపాలక సంస్థ ఎన్నికల వార్డు 43వ డివిజన్. నగర నడిబొడ్డున ఉంది ఈ డివిజన్. ఈ ప్రాంతంలో దాదాపు 12,000 ఓట్లు ఉన్నాయి. ఇక్కడ 90% ఉండేది ముస్లిం సామాజిక వర్గమే. నెల్లూరు నియోజకవర్గంలో పార్టీలు ఏదైనా, పోటీ చేసే అభ్యర్థులెవ్వరైనా ఎమ్మెల్యేగా గెలిపెవ్వరిది అనే విషయంలో ఇక్కడ ఓటర్ల నాడీ తెలిస్తే చాలు అట్టే అర్థమైపోతుంది. ఆనం వివేకానందరెడ్డి 3 సార్లు, అనిల్ కుమార్ యాదవ్ 2 సార్లు ఎమ్మెల్యేగా విజయం సాధించడానికి ఈ వార్డులో ఉన్న ఓటర్లే ప్రధాన కారణమా అంటే అవుననే సమాధానం వినిపిస్తోంది. అయితే 40 ఏళ్లుగా గెలుపెరగని డివిజన్లో రానున్న నగరపాలక సంస్థ ఎన్నికల్లో కనివిని ఎరుగని రీతిలో తెలుగుదేశం పార్టీ విజయం సాధించి పసుపు జెండాను ఎగరవేయాలనే సంకల్పంతో అడుగులు వేస్తున్నాడు ఈ యువకుడు. స్థానికులకు ఏ చిన్న సమస్య వచ్చినా తీరుస్తూ ప్రజల చేత ప్రశంసలు పొందుతున్నాడు. ఆ డివిజన్లో ఎవరికి ఏ కష్టం వచ్చినా వారికి అండగా ఉంటూ ప్రజల్లో మమేకమైపోయాడు tdp యువ నాయకుడు హాజీ. 4 దశాబ్దాలుగా tdp విజయం సాధించలేని ప్రాంతంలో ఈసారి గెలుపు తథ్యం అంటూ కాన్ఫిడెన్స్ చూపుతున్న యువ నాయకుడు హాజీతో మా ప్రతినిధి Basha face to face.
Nellore కార్పొరేషన్లో ఉన్న 54 డివిజన్లలో కీలకమైన డివిజన్ నెల్లూరు నగర నడిబొడ్డులో ఉన్న 43వ డివిజన్లో దాదాపు కొన్ని దశాబ్దాలుగా ఇప్పటి వరకు ఇక్కడ tdp తమ విజయాన్ని సాధించుకోలేకపోయింది. అయితే ఈసారి మాత్రం కార్పొరేషన్ ఎన్నికల్లో tdp విజయం సాధించాలనే దిశగా అడుగులు వేస్తున్నారు యువ నాయకుడు హాజీ. ప్రతినిత్యం ప్రజల్లో ఉంటూ ఎప్పటికప్పుడు డివిజన్లు పర్యటిస్తూ ఏ ఏ సమస్యలు దృష్టికి వచ్చినా ఆ సమస్యలను తీర్చేందుకు తమ వంతు ప్రయత్నిస్తున్నారు హాజీ. ఒకసారి tdp యువ నాయకుడు హాజీతో మాట్లాడే ప్రయత్నం చేద్దాము. హాజీ చెప్పండి, 43వ డివిజన్ అంటే చాలా అంటే నెల్లూరు నగర నడిబొడ్డులో ఉన్న 43వ డివిజన్లో ఈ కొన్ని దశాబ్దాలుగా ఇప్పటి వరకు tdp విజయం ఎందుకు సాధించలేదంటారు?
ఈ యొక్క జెండా వీధి అంటేనే ముస్లిమ్స్, అత్యధికంగా ముస్లిమ్స్ ఉండే ప్రాంతం. ఈ యొక్క ప్రాంతంలో మా ముస్లిమ్స్ అందరం ఫస్ట్ స్వాతంత్రం పుట్టిన నుంచి మేము నమ్మే ఏదైనా ఉందంటే హస్తం గుర్తు మాది. కాలక్రమేణా మాకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, అదే రాజశేఖర రెడ్డి అని చెప్పి వైఎస్ఆర్ పార్టీ. ఇప్పుడు మాకు అభివృద్ధి అంటే నారాయణ సార్ అంటే అభివృద్ధి, అభివృద్ధి అంటే నారాయణ సారు. ఆ యొక్క అభివృద్ధిలో మా నారాయణ సారు మా ముస్లిమ్స్ ప్రాంతంలో, అత్యధికంగా ఉండే ముస్లిమ్స్ ప్రాంతంలో అభివృద్ధి చేయాలా, ఏం కావాలో వర్కులు తీసుకురండి, నేను చేపిస్తాను, మన సిటీని ఒక మోడల్ సిటీగా తీర్చిదిద్దాలని ఆకాంక్షతో ఉన్నారు. ప్రతి ఒక్క సమస్యని తీరుస్తున్నారు. ఆ సమస్యలన్నీ తీర్చేదానికి ప్రతి వార్డులో ఒక ఇన్ఛార్జిని, ఒక కార్పొరేటర్ని, ప్రతి ఒక్కరిని పరుగులు పిడిస్తున్నారు. సో ఆ యొక్క పరుగుల్లో భాగమే మేము కూడా యువతగా మా వంతుగా మేము పుట్టిన ప్రాంతానికి, మనం నడిచిన దారికి, మనం నడిచిన వీధుల్లోకి ఏదో ఒకటి చేయాలా, మా వీధిలో మేము ఇక్కడ జన్మించాం, ఆ జన్మని ఏదో ఒక రుణం తీర్చుకోవాలా, ఒక చిన్న కోరిక.
అంటే మీరైతే అహర్నిశలు రాత్రింపగళ్ళు డివిజన్లో తిరుగుతూ అనేక సమస్యలపై పరిష్కారానికి ప్రయత్నిస్తున్నారు. అయితే ఈసారి tdp ఖచ్చితంగా ఈ డివిజన్లో గెలుపుంది అని చెప్పి భావిస్తున్నారా?
అన్న ఇంతకు ముందే చెప్పాను, మా ముస్లిమ్స్లో ఒకసారి నమ్మితే ప్రాణం ఇస్తాం. ఇంతకు ముందు అన్న నేను నాకు ఊహ తెలిసినప్పటి నుంచి ఒక పార్టీ ఉన్నింది. దానికి మొన్న జనరల్ ఎలక్షన్లో చూశారు ఏ విధంగా ఈ యొక్క తెలుగుదేశం పార్టీని ఆదరించారు ప్రజలు, ఏ విధంగా నమ్మారో, అపోజిషన్ లేకుండా చేశారు. ఈ యొక్క tdp ప్రభుత్వం అంటే అభివృద్ధి, దాన్ని గ్రహించి మేము కూడా ఆ పార్టీలో వచ్చాం. ఆ పార్టీ ఆదరించింది, ఆ పార్టీలో నాయకులు మనం దగ్గర తీశారు, ఆ పార్టీలో ఉన్న విధి విధానాలు నచ్చాయి మాకు. తెలుగుదేశం పార్టీ ఏ విధంగా చేస్తుందో ముస్లిమ్స్కి నా ఊహ తెలిసి నేను చూస్తున్న రాజకీయంలో నారాయణ సార్ అంటే అభివృద్ధి, అభివృద్ధి అంటే నారాయణ సారు. అప్పుడు పొరపాటున ఒక దాంట్లో వెళ్ళిపోయాం. ఆ పొరపాటు మళ్ళీ చేయము అని చెప్పి ఈ యొక్క నెల్లూరు నగర ప్రజలు, జెండా ప్రజలు, ముస్లిమ్స్ అందరూ టీడీపీకి సపోర్ట్ చేశారు, సపోర్ట్ చేసి ఆదరించారు, ఒక మంచి గెలుపుకి నాంది ఇచ్చారు. ఆ నాందితోనే మా అభివృద్ధి మా డివిజన్లో ఖచ్చితంగా చేపించుకుంటాం.
అంటే గతంలో 2014 నుంచి 2019 కాగా ప్రస్తుతం ఇప్పుడు మంత్రిగా ఉన్న నారాయణ గారు నగరంలో ఉన్న ప్రతి డివిజన్తో పాటు 43 డివిజన్లో కూడా చాలా వరకు అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నారు. ఈ అభివృద్ధి కార్యక్రమాలే ఈసారి గెలుపు కారణమై అవుతాయి అని అనుకుంటున్నారా?
ఖచ్చితంగా నా నారాయణ సారు 24x7 ఎప్పుడు కష్టపడే వ్యక్తి, హానెస్ట్ పర్సన్. అలాగే నగర అభివృద్ధికి మాకు అదృష్టం ఏంటంటే మాకు జిల్లాకి పురపాలక శాఖ మంత్రి అవడం నారాయణ గారు ఒక పెద్ద వరం. పురపాలక శాఖ అంటే ఆ రాష్ట్రంలో ఒక పెద్ద పెద్ద శాఖ. ఆ యొక్క శాఖని మా నెల్లూరు జిల్లా మాకు ఇచ్చడం మా చంద్రబాబు గారికి ముందుగా ధన్యవాదాలు. అలాగే మాకు డిప్యూటీ మేయర్గా మా రూప్ కుమార్ యాదవ్ గారు ఉన్నారు, మాకు ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఉన్నారు. మా ముస్లిమ్స్ మైనార్టీల ఆశాజ్యోతి మా పెద్దలు హాజీ అబ్దుల్ అజీజ్ గారు ఈరోజు రాష్ట్ర వక్ఫ్ బోర్డ్ చైర్మన్గా మాకు దొరకడం ఎంతో వరం. అదేవిధంగా మరొక డిప్యూటీ మేయర్ మా అన్న పోలుబోయిన రూప్ కుమార్ యాదవ్ గారు, ఇంకొక డిప్యూటీ మేయర్ మా వదినమ్మ తహసీన్ ఇంతియాజ్ గారు, మా అన్న ఇంతియాజ్ అన్న, వాళ్ళందరూ మా చుట్టుపక్కలే ఉండటం మాకు చాలా సంతోషం. ఆ సంతోషాన్ని ఈరోజు మా వార్డు మా కష్టం రూపంలో వార్డుకి తెలియజేస్తాం. మా కష్టమే మమ్మల్ని గెలిపిస్తుంది. మేము తీర్చే ప్రతి సమస్య మా ప్రభుత్వానికి, మా తెలుగుదేశం ప్రభుత్వానికి ఒక బలం అవుతుందని చెప్పేసి మా యొక్క చిన్న కోరిక. మా బలం, మా కష్టం, మా ప్రతి హర్నిస్తలు ఈ యొక్క డివిజన్ కోసం కష్టపడతాం. కష్టపడి ఖచ్చితంగా కష్టపడితే ఎక్కడైనా ఫలితం ఉంటుంది. ఆ ఫలితాన్ని ఆశిస్తున్నాను. ఆ ఫలితం కోసమే వెయిట్ చేస్తున్నాను. ఖచ్చితంగా కష్టపడతానన్న, ఖచ్చితంగా నా గొంతులో ఊపిరిన్నంత రోజులు ఈ యొక్క వార్డు ప్రజల కోసం నాకు ఏమైనా చేసేదానికి సిద్ధంగా ఉన్నానన్న. ఈ వార్డు ప్రజలకు ఒక్కసారి ఈ రాబోయే కార్పొరేషన్ ఎన్నికల్లో మాకు అవకాశం ఇస్తే ఆ ఒక్క అవకాశాన్ని ఏ విధంగా చేస్తానో మాటల రూపంలో కాదు చేతల రూపంలో చూపిస్తానని చెప్పి ఈ యొక్క మీడియా ముఖంగా తెలియజేస్తున్నాను.
అంటే గత కొద్ది నెలలుగా మీరు ఈ డివిజన్లో తిరుగుతున్నారు ప్రజా సమస్యలు పరిష్కారం చేసేందుకు. ఏ సమస్యలు ప్రధానంగా మీ దృష్టికి వచ్చాయి?
శానిటరీ సమస్య, ఇలాగే చిన్న చిన్న కల్వర్ట్లు ఉన్నాయి, అలాగే అక్కడక్కడ ట్రాన్స్ఫారంకి ఫెన్సింగ్ ఉన్నాయి, చిన్నపిల్లలు ఉంటారు కాబట్టి ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్లో సీసీ కెమెరాసు, స్కూళ్ళు, మసీదు కాడ శానిటరీ సమస్య. మాకు ఉండే సమస్యల్లో ఒక ప్రధానమైన సమస్య శానిటరీ. సో హ్యాపీ పరిపాలన శాఖ మంత్రి అయిన తర్వాత నారాయణ గారు చాలా బాగా శానిటరీ వర్క్ జరుగుతూ ఉంది, చాలా బాగా అభివృద్ధి జరుగుతూ ఉంది. అలాగే వీళ్ళందరి సహకారంతో మీ యొక్క డివిజన్ని క్లీన్ అండ్ గ్రీన్, సింపుల్గా క్లీన్ అండ్ గ్రీన్, క్లీన్ అండ్ గ్రీన్లో పెడతాం, క్లీన్ అండ్ గ్రీన్తో ఉంటాం. 24/7 ఈ యొక్క డివిజన్ ప్రజలకు అందుబాటులో ఉంటాం. వాళ్ళు చెప్తే ఏమైనా పని వర్క్ చేసేదానికి సిద్ధంగా ఉంటాం.
అంటే ప్రజల సమస్యలు తీర్చేందుకు మీరైతే కృషి చేస్తున్నారు. అదేవిధంగా ప్రభుత్వ పథకాలు ఏమైనా ప్రజల్లో, అంటే ఈ డివిజన్లో ఉన్న ప్రజల్లో తీసుకుని వెళ్ళే ప్రయత్నం ఏమైనా చేస్తున్నారా?
మీకు తెలుస్తున్న రాష్ట్రంలో ఏ విధంగా లోటు బడ్జెట్లో ఉందో, గత ప్రభుత్వం చేసిన అరాచకాల వల్ల లోటు బడ్జెట్, మా రాష్ట్రం లోటు బడ్జెట్లో ఉంది. ప్రభుత్వం కాడ నిధులు లేవు. నిధులు తేవాలా, ఏ విధంగా అభివృద్ధి చేయాలా, 24/7 నిద్రాహారాలు మాని పనిచేస్తున్నారు. ఆ యొక్క వాళ్ళకి అందరూ ఈ జిల్లా ప్రజలు కూడా కోఆపరేట్ చేయాలా. గవర్నమెంట్ అంటేనే పబ్లిక్, పబ్లిక్ అంటేనే గవర్నమెంట్. అందరూ ఒకరికొకరు మ్యూచువల్ అండర్స్టాండింగ్లో మ్యూచువల్గా పనిచేసుకుంటే అభివృద్ధి అనేది ఖచ్చితంగా పరుగులు తీపిస్తుంది, ఖచ్చితంగా పరుగులు తీపిస్తారు నారాయణ గారు. నారాయణ సారు ఫస్ట్ నుంచి కష్టజీవి, మంచి వ్యక్తి. ఎందుకంటే కొన్ని కొన్ని కోట్ల మందికి విద్యలు నేర్పించిన మహా గురువు, మంచి వ్యక్తి. మా నెల్లూరు నగర్ డిప్యూటీ మేయర్ రూప్ కుమార్ యాదవ్ కూడా పరుగులు తీసి అందరి చేత పనులు చేపిస్తున్నారు. ఎంత లోటు బడ్జెట్లో ఉన్నా నిధులు ఏ విధంగా మనకి అభివృద్ధి కోసం తేవాలని తెప్పించి అభివృద్ధి చేపిస్తున్నారు. ఇంకా బాగా చేస్తాం, అదైతే గ్యారంటీ.
ఓకే. ఎట్టి పరిస్థితుల్లో ఈసారి మాత్రం కార్పొరేషన్ ఎన్నికల్లో తమ వంతు విజయం కోసం ప్రయత్నం చేస్తున్నాము. అదేవిధంగా tdp చేసిన సంక్షేమాలు కానీ అభివృద్ధి కార్యక్రమాలు కానీ ప్రజల్లోకి వెళ్ళాయి. అవి ఖచ్చితంగా తమని గెలిపిస్తామని చెప్పి ధీమా అయితే వ్యక్తం చేస్తున్నారు యువ నాయకుడు హాజీ.
నమస్తే.
ఇది time9 telugu.